కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
చూసుకున్నట్లయితే సిద్ధం ప్రోగ్రామ్ కి జగనన్నను కలవటానికి ప్రేక్షకులు చాలా మంది, అభిమానులు చాలా మంది వెళ్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా darshi నుంచి మన సుధాకర్ అనే వ్యక్తి సైకిల్ వేసుకొని సిద్ధం ప్రోగ్రామ్ పోవాలని చెప్పేసి వితౌట్ చెప్పులతోటి, చెప్పులు లేకుండా వెళ్తున్నాడు. అంటే ఎందుకంటే తన లక్ష్యం ఏంటంటే నేను సైకిల్ వేసుకుని జగనన్న కోసం వెళ్తాను, అది కూడా చెప్పులు లేకుండా వెళ్తానని చెప్పేసి జగనన్న సీఎం కావాలని చెప్పేసి మనోడు సుధాకర్ అనే విజయ లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాడు. అయితే మేము ఈ దారిలో ఇప్పుడు అద్దంకి దగ్గర ఉన్నాం. ఓకే, ఎందుకు వెళ్తున్నాను అసలు సైకిల్ వేసుకొని darshi నుంచి వెళ్లాల్సిన అవసరం ఏంది?
జగనన్న కోసం, జగనన్న కోసం, శివన్న కోసం.
శివన్న కోసం వెళ్తున్నా. ఓకే, చెప్పులు కూడా ఎందుకు వేసుకోవట్లేదు నువ్వు? చెప్పులు ఎందుకు వేసుకోవట్లేదు?
జగన్ సీఎం కావాలి. జగనన్న సీఎం అవ్వాలని, శివన్న ఎమ్మెల్యే అవ్వాలని.
ఓకే ఓకే ఓకే, సుధాకర్ చెప్పేదాన్ని బట్టి చూస్తున్నట్లయితే జగన్ సీఎం కావాలి, అందుకనే చెప్పులు వేసుకోలేదు, మరియు సైకిల్ వేసుకుని సైకిల్ యాత్ర చేస్తున్నాను, అద్దంకి వెళ్ళేసి జగనన్న కలవాలని లక్ష్యంతో వెళ్తున్నాడు.
పాదయాత్ర.
ఇతని లక్ష్యం నెరవేరాలని కోరుకుంటున్నాను. మా d7news తరపున అతనికి కొబ్బరి బాండాన్ని కూడా అందించేసి అతనికి ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం. చూస్తూనే ఉండండి d7news, like చేయండి, షేర్ చేయండి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.